Welcome to Pura Local News. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం వల్ల తాము ఉపాధి కోల్పోతున్నామని ఆటో యూనియన్ నాయకులు నేడు కరీంనగర్లో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక నగరంలోని గీతాభవన్ చౌరస్తా నుండి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి కలెక్టర్ ముందు నిరసన కార్యక్రమాన్ని తెలియజేశారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఉపాధిని కోల్పోతున్నామని రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికుల సమస్యలను పరిష్కరించి దయతో ఆటో కార్మికులను ఆదుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంలో మేము వ్యతిరేకం కాదని, కానీ మేము ఉపాధి కోల్పోయే అవకాశం ఉన్నందున రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మాకు తగిన విధంగా సహాయం అందించి ఆదుకోవాలని వారి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
ఆటో కార్మిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గీతాభవన్ నుండి కలెక్టరేట్ వరకు ఆటో డ్రైవర్లతోని మా ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి అదే సందర్భంలో కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఆటో డ్రైవర్ల జీవనోపాధి మీద దెబ్బ కొడుతూ మరి ఇలా ఆటో డ్రైవర్లు బతకలేని పరిస్థితులలో వాళ్ళ కుటుంబాలు మొత్తం రోడ్డు మీద పడే పరిస్థితి దాపరించింది. మరి ఇలా మేము గవర్నమెంట్ను, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం కరీంనగర్ నుండి, అయ్యా మీరు మహిళలకు ఉచిత ప్రయాణం ఇవ్వడానికి మేము వ్యతిరేకం కాదు, కానీ మరి అదే సందర్భంలో పదిహేను దాదాపు పన్నెండు నుంచి పదిహేను లక్షల ఆటో డ్రైవర్లు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. మరి పదిహేను లక్షల కుటుంబాలను రోడ్డు మీద వేస్తారా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి ఈ ఆటో డ్రైవర్లకు న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇలా మేము ఇక్కడి నుంచి అడుగుతా ఉన్నాం.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.